దేవతానామిదం కార్యం గర్భం వై దేవతానామిదం ప్రియం ఓ గంగమ్మా నువ్వు గర్భం ధరించాలి ఎందుకని దేవతల కార్యం కొరకు దేవతలు తారకాసురుడు శూరపద్మాసురుడు వాళ్ళ చేత బాధలు పడుతున్నారు వాళ్ళు నిహతులు కావాలి అంటే శివతేజస్సు వలన కుమారుడు కావాలి శివతేజస్సు ఉన్నది అగ్నిహోత్రుడు నా దగ్గర ఒక్కడి దగ్గరే ఉన్నది మాట్లాడుతున్నవాడు మరి అగ్నిహోత్రుడు కదా అందుకని నువ్వు దేవతాకార్యం కోసం గర్భం ధరించాలి కాబట్టి ప్రహృష్టమైనటువంటి మనసుతో దాన్ని తీ స్వీకరించాలి ఎందుకని అంత గొప్ప శివ తేజస్సు స్వీకరిస్తున్న క్షేత్రము వెలవెల పోయిందనుకోండి ఆ తేజస్సుకి తగిన ఫలితము సైన్యాధిపతి కావలసినటువంటి వాడు ఉద్భవించడు ధృతరాష్ట్ర జనంలో దోషం రాలా క్షేత్రము ప్రహృష్టముగా స్వీకరించాలి అందుకని గర్భంధారయ వై దేవీ దేవతానామిదం ప్రియం తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్ పరమ ప్రీతితో భార్యాభర్తలు కలవాలి ఎన్ని విశేషాలు సుబ్రహ్మణ్యోత్పత్తిలో చెప్పారండి వాల్మీకి మహర్షి అందుకని నువ్వు దివ్యరూపమై దివ్యమైన రూపాన్ని ధరించి నాయందున్నటువంటి పరమశివ తేజస్సుని గ్రహించమని అడిగాడు అగ్నిహోత్రుడు ఆవిడ అంగీకరించింది గంగ ఎందు ప్రవేశపెట్టాడు అగ్నిహోత్రుడు కానీ ఇంత గొప్ప గంగా నది కూడా ఉడికిపోయింది తట్టుకోలేకపోయింది ఇంత గొప్ప తేజస్సు తట్టుకోలేకపోతున్నాను ఏం చెయ్యనని అడిగింది నిజంగా మీరు ఆ క్షణంలో ఆలోచిస్తే అది ఒక గొప్ప ఉత్కంఠ ఆ సమయంలో గంగమ్మకి కుమారుడుగా సుఖప్రసవంలో రాలేదనుకోండి ఆ తేజస్సు నిరుపయోగం అయిపోయింది అనుకోండి ఇక రాక్షసమయం అయిపోతుంది జగత్ ఎందుకంటే ఇక సంహరించడానికి అవకాశం లేదు అటువంటప్పుడు కుమారుడు కలుగుతాడా లోకమంతా ఎదురు చూస్తోంది అటువంటి సమయంలో గంగమ్మ తేజస్సుని భరించలేక అగ్నిహోత్రుడి యొక్క ఆదేశం మేరకి పట్టుకెళ్ళి హిమవత్పర్వత ప్రాంతంలో విడిచిపెట్టేసింది సర్వం పర్వత సన్నద్ధం సవ్వన్న భగవద్వనం జాతరూప వితిఖ్యాతంతదా ప్రభుతి రాఘవ ఎప్పుడైతే ఆ శివతేజస్సుని తీసుకెళ్ళి ఆ రెల్లు పొదలలో విడిచిపెట్టిందో మొట్టమొదట అందులో ఉన్నటువంటి సారవంతమైన ధాతువు నుంచి బంగారం ఉద్భవించింది బంగారం ఉద్భవించి అక్కడ తృణ వృక్ష లతాబుల్వం సర్వం భవతి కాంచనం వృక్షములు తృణములు లతలు పర్వతములు అన్నీ బంగారు కాంతితో వెలిగిపోయాయి తదనంతరం ఉన్నటువంటి సారవంతమైన భాగము నుండి మళ్ళీ హిరణ్యము అన్న పేరుతోటే వెండి పుట్టింది శ్వేత హిరణ్యం తెల్లని రంగుతో ఉన్నటువంటి హిరణ్యం బంగారం తర్వాత వెండి పుట్టింది మిగిలిపోయినటువంటి క్షారంలోంచి సీసము తగరము ఇనుము రాగి ఈ ధాతువులన్నీ పుట్టాయి ఇవన్నీ ఎవరికి అప్పుడు అసలు కుమారుడేడి ఇంతలో ఆ రెల్లు పొదలలో తటాకం దగ్గర పిల్లవాడి యొక్క ఏడుపు వినపడింది అక్కడ పసి పిల్లవాడు కనపడ్డాడు ఆయనని కుమారుడు అని పిలిచాడు అప్పుడు వచ్చాడు సుబ్రహ్మణ్యావతారం ఆయన వస్తూనే పిల్లవాడు ఉద్భవించాడు ఆయన ఏడుస్తున్నాడు పాలు ఇవ్వాలి ఎవరివ్వాలి పాలు ఆ ప్రశ్న వచ్చేటప్పటికి కృత్తికల్ని పిలిచారు కృత్తికలను పిలిచి కృత్తికలందరూ పాలివ్వాలి అని నిర్ణయించారు వాళ్ళు వెంట ఈయన ఆరు ముఖాలు పొందాడు షణ్ముఖుడయ్యాడు వాళ్ళు ఆరుగురు ఆరుగురు కృత్తికలు వచ్చి పాలివ్వడానికి ఇంద్రుణ్ణి ఒక వరం అడిగారు పిల్లాడు ఏడుస్తున్నాడు ఒక పక్క పాలివ్వాలి ఎట్లా మేము పాలిస్తాం కానీ ఆ పిల్లవాడు మా పేరు మీద మాకు కొడుకు అని లోకం అంగీకరిస్తుందా అని అడిగారు ఎవరి గౌరవం వాళ్ళది ఎవరి కీర్తి వాళ్ళది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం తా క్షీరం జాత మాత్ర స్యాకృత్వా సమయమద్భుతం దదు క్షీరమ క్షీరం వెంటనే వాళ్ళు మాకు అవ్వాలి అని వరమడిగి ఆరుగురు అలాగే మీకు తప్పకుండా పుత్రుడే అవుతాడు పుత్ర స్త్రీలో క్యవిఖ్యాతో కార్తీకీయమితి భ్రువం మీకు కుమారుడు అని కార్తికేయుడు కృత్తికల కుమారుడు కాబట్టి కార్తికేయుడు అని పేరు పొందుతాడు అని ఇంద్రుడు వరమిస్తే అప్పుడు ఆరుగురు పాలిస్తే అప్పుడు ఉద్భవించినటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు ఆ సుబ్రహ్మణ్యుడు పాలు తాగినది ఎంతకాలం రామాయణం ప్రకారం కేవలం ఒక్కరోజు మాత్రమే ఆయన పాలు తాగాడు కృత్తికల పాలు ఉత్తర క్షణం ఆయన దేవసైన్యాధిపతి అయి వెంటనే రాక్షస సంహారం చేశాడు అయితే ఈ సుబ్రహ్మణ్యావతార ఘట్టంలో ఒక అద్భుతమైన విశేషం కనపడుతుంది ఇది మళ్ళీ స్కాంద పురాణంలో అరుణాచల వైభవంలో దీనికి సంబంధించి వివరణ కనపడుతుంది అసలు సార్ పిల్లవాడు ఉద్భవించాడు ఉద్భవించినప్పుడు ఆ పిల్లవాడికి పాలు పార్వతీదేవి కూడా ఇవ్వచ్చు కానీ మరి ఆవిడ పాలు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు అంటే ఇవ్వకుండా వచ్చింది కాబట్టే అయింది అని అరుణాచల మాహాత్యంలో పరమేశ్వరుడు పార్వతీదేవిని ఉద్దేశించి కీర్తిస్తాడు ఆ కుటుంబం యొక్క ఎనలేని దయకి ఎనలేని కారుణ్యానికి నిదర్శనమేది అంటే సుబ్రహ్మణ్య అవతారం అసలు పార్వతీదేవి కానీ పరమేశ్వరుడు కానీ విఘ్నేశ్వరుడు కానీ సుబ్రహ్మణ్యుడు కానీ ఆ కుటుంబం అంతా కూడా రాశీభూతమైన కారుణ్యముతో ఉంటారు అర్హత కలిగినవాడు అని అనుగ్రహించడం కాదు ఆర్తితో అడిగినవాడు అని అనుగ్రహించడం అది వాళ్ళ గొప్పతనం నిజంగా వాళ్ళ నలుగురు లోకంలో అందరి యొక్క అర్హతలు పరిశీలించడం మొదలుపెట్టారనుకోండి ఆ అర్హత పరిశీలించి వాళ్ళు ఇవ్వడం మొదలు పెడితే ఈ లోకంలో పొందడానికి అర్హత ఉన్నది అన్నవాడు ఎవడూ మిగలడు కానీ అవతలవాడి ఆర్తి చూసి అనుగ్రహించగలిగిన లక్షణం ఆ నలుగురిలోనూ ఉంది అది మొట్ట మొట్టమొదట ఇంటి పెద్ద అయినది పరమశివుడి ఒకనకొకప్పుడు దక్షయజ్ఞం చేసి నిరీశ్వరయాగం చేస్తున్నాం నీకు ఏ విధమైనటువంటి హవిస్సులు ఇవ్వం అంటే ఇట్లా లోకం అంతటా కూడా ఆచారం బయలుదేరితే ఆచార భ్రష్టమైపోతుంది ఇది దురాచారం ఇలా ఉండకూడదు ఈయన ఏమీ పట్టించుకోరు పిల్లలు పోనిద్దు అని కూర్చుంటాడు కాబట్టి ఈయనకి కోపం తెప్పించాలని శివా రుద్రస్య భేషజీ శివా విశ్వస్య భేషజీ ఆవిడ కోపం తెప్పించడానికి వెళ్ళింది దక్షయజ్ఞానికి వెళ్ళి శరీర త్యాగం చేస్తే అప్పుడు శంకరుడు రుద్రుడయ్యాడు రుద్రుడై దక్షుడికి బుద్ధి చెప్పి మళ్ళీ ఆయనకి మేకతలో గొర్రెతలో అంటించి బ్రతకడానికి అవకాశం ఇచ్చి దక్షయజ్ఞం పూర్తవడానికి కారణమయ్యాడు నిజంగా అది ఆయన మనసులో పెట్టుకున్నాడు అనుకోండి ఎరా మీరు దక్షయజ్ఞం చేసినప్పుడు నిరీశ్వరయాగం చేశారా నాకు హవిష్యులు అక్కర్లేదంటే మీరందరూ తగుదునమ్మా అని ఆ యజ్ఞానికి వెళ్ళారా ఇప్పుడు మాత్రం నా అవసరం వస్తే నా డిగ్రీకి వస్తారా అని ఆ తర్వాత ఆయన ఏ అవసరానికైనా ఎవరైనా వెడితే నేను ఆదుకోనని భీష్మించాడు అనుకోండి అప్పుడు అసలు అడగడానికి పాత్రత ఎక్కడుంది మిగిలిన వాళ్ళకి నిజానికి ఆయన హవిస్సు ఇవ్వలేదని కోపగించలేదు దోషం చేస్తున్నారని దండించి సన్మార్గంలో పెట్టాడు